హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
కొడుకులు కనకేమి రామో బావో బావా, అయ్యా గుడ్డాలు రోగపోడు ఓ బావా,
అయ్యో కుష్టాది రోగపోడు
అయ్యా ఊళ్ళో ఉండద్దు వారి ఓ బావా,
అయ్యో ఊళ్ళో ఉండద్దు వారి
అయ్యా ఊరంతా అంటదేమో ఓ బావా,
అయ్యో ఊరంతా అంటారేమో
అయ్యా ఏమైనా దేవుడా రావో దేవుడా,
అయ్యో ఏమిరోరు దేవుడా రామో దేవుడా,
అయ్యా ఏమి రోని దేవుడా రావో దేవుడా,
అయ్యో ఏమిరోరు దేవుడా రామో దేవుడా,
అయ్యా నీ కొడుకు సావు ఓ దేవుడా,
నీ కొడుకున్నాడు కాదు ఓ దేవుడా,
అయ్యో నీ పిల్ల నాలుగు కొట్టా దంగోడా,
అయ్యో నీ పిల్లలు కొట్టాదని
అయ్యో నీ కొడుకు తూర్పు రావో దేవుడా,
అయ్యో నీ గుడికి దూరం ఓ దేవుడా,
అయ్యో తుమ్మరాయి గారు దంగోడా,
అయ్యో తుమ్మరాయి బలవగాదు దంగవాడా,
అయ్యో నీ కొడుకు ఉత్తరారా ఓ దేవుడా,
అయ్యో నీ గుడికి ఉత్తరారా ఓ దేవుడా,
అయ్యో మూడు రోజులు మనవగలరా ఓ దేవుడా,
అయ్యో మూడు రోజుల బలవగలరా ఓ దేవుడా,
అయ్యో నీ కొడుకు దక్షిణారా ఓ దేవుడా,
అయ్యో నీ గుడికి దక్షిణారా ఓ దేవుడా,
అయ్యో దండరాయి మనవగలరా ఓ దేవుడా,
అవి దొంగరాయి బలవగలరా ఓ దేవుడా,
అయ్యో గుట్టాలు రోగవాడు నా కొడుకు,
అయ్యో కుష్టాది రోగపోడు నా కొడుకు,
కుట్టాలు రోగపోతే అన్నాడు రాదంటే నేను చచ్చినట్టు అయిపోయాను. మనము బతుకుంటే ఎందుకమ్మా ఓ బావా,
మనము బతుకుంది ఎందుకమ్మా ఓ బాబా,
ఏ బాయిలా పడదామమ్మా ఓ బావా,
ఏ బాయిరా పడదామమ్మా ఓ బాబా,
ఏ బాయిలా పడ్డగాని ఓ బావా,
ఏ బాయిరా పడ్డగాని ఓ బాబా,
అయ్యో మన బాధ తీరవోలే ఓ బావా,
అయ్యో మన బాధ తీరవాలే ఓ బాబా,
ఏ చెరువుల మనం పడ్డావో బావా,
ఏ సరువుల మనం పడ్డావో బాబా,
అయ్యో మన సేరలపోవాలే ఓ బావా,
అయ్యో మన సేర తప్పవాలే ఓ బాబా,
నా కొడుకా అయ్యో
అయ్యో రామ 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 రామ,
ఈ రాజ్యంలో చేతులు పెడుతున్నా కొడుకు,
అయ్యో రామ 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 రామ,
మనము బతుకుంటే ఎందుకే
అయ్యో రామ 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 రామ.
నా కొడుకా నా కొడుకా నా కొడుకా నా కొడుకా అని కొడుకు మీద వాడి కన్నీరు తీస్తున్నాడు చంద్రసేన రాజు. ఓ బావ, మన కొడుకును చంపుకోలేవు, కన్న కడుపు కడుపు పాడుగాను.
కొడుకును చంపుకోలేము బాబా, కొడుకును కొయ్యలేము, కొడుకును పొందబెట్టలేము. ఓ దేవుడా, ఈ కుట్టాది రోగపోంది ఎట్లగన్నవారు ఊరందరూ మమ్మల్ని ఒళ్ళుచ్చరో ఏమో. కుష్టాది రోగపోంది పాము గుట్టని, తేలు గుట్టని, పురుగు గుట్టని, పుషు గుట్టలు అంటారు. ఓ బాబా, మన కొడుకును మనం దాదుకుంటున్నాము, మనకు కొడుకు పుట్టిందని ఎవరకు తెలియద్దు. అసలు మనకు కొడుకే పుట్టిందని ఊళ్ళో మనకు తెలియద్దు. ఏడుగురు దాసోళ్ళ బంధు పెట్టు, ఇల్లు సాగల్లాని బంధు పెట్టు, ఇల్లు చేత మంగళోని బంధు పెడతలేదు. ఎవరకు తెలవకుండా నడి ఇంటి లోపల నాలుగు గోడల మధ్యన మన కొడుకును రాని పెద్ద చేద్దామన్నాడు చంద్రశీల రాజు. అమ్మవారు పసిపిల్ల తల్లి పచ్చి ప్రాణంతదానా ఇంటున్న ఏడుగురు దశంలో బంధు పెట్టింది. ఇల్లు ఉతికే సాకల్లాన్ని బంధు పెట్టి, ఇల్లు చేసే మంగళవాన్ని రాజు బంధు పెట్టి నాలుగు గోడల మధ్య కొడుకును పెంచుతున్నారు ఆ భార్య భర్తలు. ఊరి లోపల ఒక్క మాట కొడుకు తెలవకుండా కన్న తల్లి నాలుగు గోడల మధ్య కొడుకును తాళంగా ఎంతంగా పెద్దంగా 3 ఏళ్ళ 21 రోజు దగ్గరికి వచ్చింది ఆ బాలుడికేమో 21 రోజు నాడు ఓ నానా మన కొడుకు పేరు పెట్టాలనయ్యా, మన కొడుకు పేరు ఎట్లా పెడదాము నానా అని బాధపడంగా బాబా అన్నరోజు మన కొడుకు పుడితే ఊరంతా పండుగ చేసి ఊరు మందిని మొత్తం పిలిచి 9 మంది బ్రాహ్మణులు పిలిపించి మన కొడుకు పేరు పెట్టిస్తూ బాబా ఆ భాగ్యం మనకు లేపాయ కొడుక, నీకు పండుగ చేసి బారసాల చేసేది బాకి లేదు రా కొడుక అని భార్య భర్తలు కన్నీరు చేసి నా కొడుక నీ పేరు నాలుగు గోడల మధ్య పెడతావా అని ఆ మహేశ్వరుని వరాన పుట్టినవు కొడుక, శంకరుని వరాన పుట్టినవురా, పుడత పుడతనే నిర్వెల్ల కుష్టాన్ని తోడు పుట్టినవా అని నువ్వు నిలువెల్ల కుష్టాన్ని తోడు పుట్టినవు కొడుకో కొడుకో, నీ పేరు నీలకంఠ మహారాజు అని పేరు పెట్టిండు చంద్రశేల రాజు.
నిలువెల్ల కుష్టుగాని తోడు పుట్టినవు కొడుక నీలకంఠుడని పేరెప్పుడు పెట్టను. కన్న తల్లి చంద్రావతి దేవి నా కొడుక నీలకంఠ అని అల్లారు ముద్దుగారి చేతుల బంధువుని నాలుగు గోడల మధ్య కొడుకుడు సారి పెద్ద ఎత్తున్నది ఆ చంద్రవతి దేవి. ఆ పిలగాడు అన్నారు ముద్దుగారి చేతుల బంధువులు ఎప్పుడు పెరుగుతున్నాడో, ఆట పెంచే పిల్లగాడు రోడ్డు పెరుగుతున్నాడు, రోడ్డు పెంచే పిల్లగాడు ఆట పెరుగుతున్నాడు. పెంచంగా పెంచంగా ఏడాది పిల్లగాడు ఆ నీలకంఠుడు నాలుగు గోడల మధ్య ఎప్పుడు పెరిగనో, పిల్లగాడు పెరిగిన కొద్ది పిల్లగాడికి రోగం పెరుగుతున్నది, కుష్టి వ్యాధి రోగము. పిల్లగాడు పెరిగిన కొద్దీ పురుగులు పెరుగుతున్నాయి, ఏళ్ళు ఊసిపోతున్నాయి, కాళ్ళు ఊసిపోయి మొండేళ్ళు అవుతున్నాయి, మొండి చేతులు మొండి కాళ్ళు అవుతున్నాయి పిల్లగానికి. ఎంచంగా పెంచంగా 5 ఏళ్ల పిల్లగాడయిండు నీలకంఠ మహారాజు. 5 ఏళ్ల పిల్లగాడు పోయి 7 ఏళ్ల పిల్లగాడు ఎప్పుడు ఆయన ఆ తల్లి కొడుకును కడప దాటనిత్తలేదు, బయటికి రానిత్తలేదు, గోడల మధ్యలోకెళ్ళి బయటికి వత్తలేడు. నాలుగు గోడల మధ్య నడింట్ల కొడుకును దాస్తున్నది, కొడుకును బయటికి రానిత్తలేదాట. ఒకనాడు దినమందు కిటికీలకెళ్ళి పిల్లగాడు బజారు చూస్తున్నాడు నీలకంఠుడు. అందరూ బడికి పోతున్నారు, పలకలు పుస్తకాలు పట్టుకోని పిల్లగాళ్ళు. పిల్లగాడు నీలకంఠుడు కళ్ళ చూసిండు, ఓ తల్లునారో, అందరూ పలకలు బలపాలు పట్టుకొని బడికి పోతున్నారు. నా తల్లి నన్ను నాలుగు గోడల మధ్యలోకెళ్ళి నడింట్లకెళ్ళి బయటికి రానిత్తలేదు. ఇవాళ నా తల్లి చంద్రవతిని అడిగి, అమ్మా నేను బడికి పోతానని నా తల్లిని అడుగుతానని, నాకు అన్నం తెత్తది నా తల్లి కొంచెం అయితే నాను పిల్లగాడు ఎప్పుడు చూస్తున్నాడో. కన్న తల్లి చంద్రవతికి అన్న చంద్రవతి అన్నం పట్టుకొని తలుపు తీసి సీకటర్ర లోపలున్న కొడుకు బయటికొచ్చింది చంద్రవతి దేవి. కొడుక అన్నం తిందు రమ్మాని కన్న తల్లి ఎప్పుడు కొడుకును పిలుస్తున్నదో,
కొడుకా అన్నం ఎందుకు రారా?
ఓ తల్లి చంద్రావతి దేవి అమ్మా, నాకు ఆకలైతే లేదు, అన్నమంతే అమ్మా. నేను పుట్టి 7 సంవత్సరాలు అన్నైనా ఈ సీకటి బంది కాడగా నన్ను పెంచుతున్నావు, కడప దాటనిత్తలేవు, బయటికి రానిత్తలేవమ్మా.
నాతోటి వాళ్ళు కాదే నా తల్లిరా,
నాతోటి వాళ్ళు కాదే నా తల్లిరా,
అయ్యో నాతోటి వాళ్ళు కాదే నా తల్లిరా,
అయ్యో నాతోటి వాళ్ళు కాదే నా తల్లిరా,
వాళ్ళు పలకాలు పట్టుకొని నా తల్లిరా,
వాళ్ళు పలకాలు పట్టుకొని నా తల్లిరా,
అయ్యో పుస్తకాలు పట్టుకొని నా తల్లిరా,
అయ్యో పుస్తకాలు పట్టుకొని నా తల్లిరా,
వాళ్ళు బడికి పోతున్నారమ్మా నా తల్లిరా,
వాళ్ళు బడికి పోతున్నారమ్మా నా తల్లిరా,
నేను బడికి వెళ్ళిపోతానమ్మా నా తల్లిరా,
శివ శివ కొడుకా
బడికెళ్ళి పోతారమ్మా నా తల్లిరా,
నేను బడికి వెళ్ళిపోతానమ్మా నా తల్లిరా,
నేను బడికెళ్ళి పోతానమ్మా నా తల్లిరా,
నీలకంఠ
ఇయ్య నేను చదువుకుంటానమ్మా నా తల్లిరా,
నేను చదువుకుంటానమ్మా నా తల్లిరా,
నన్ను బడికి పంపించలేవా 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 నా తల్లిరా,
నేను బడి కన్న పోతానమ్మా నా తల్లిరా,
నేను బడికన్న పోతానమ్మా నా తల్లిరా,
నేను బడికి కూడా పోతానమ్మా నా తల్లిరా.
నేను బడికి కూడా పోతానమ్మా నా తల్లిరా,
నా కొడుక రార కన్న కొడుక కోరా
నా కొడుకరార కన్న కొడుకా కోమారా,
ఇప్పుడు నా కొడుకు
నువ్వు ఇప్పుడన్న మాట చూరా నా కొడుకు,
నీ నోటికెట్లా వచ్చే కదరా నా కొడుకా,
నీ నోటికి ఎంత వచ్చరా నా కొడుకా,
నీ నోటికెట్లా వచ్చే కదరా నా కొడుకా,
నీ నోటికి ఎంత వచ్చరా నా కొడుకా,
అమ్మా
నా కొడుకా నీలకంఠ మహారాజా ఎంత మాట పలికినవు కొడుకా, నేను ఏడేళ్ళ కన్న కొడుకునైననే అమ్మా.
అమ్మా నేను బడికి పోతానే అమ్మా,
నాతోటి పిల్లలందరూ బడికి పోతున్నారు, పలకల పుస్తకాలు పట్టుకొని బడికి పోతున్నారు. అమ్మా నేను కూడా బడికి పోతాను, నువ్వు మాట పలుకుతున్నావా నా కొడుక?
అమ్మా నేను బడికి పోతానే అమ్మా.
నా కొడుక నార కన్న కొడుక కోమారా,
నా కొడుకరార కన్న కొడుకా కోమారా,
నీకు నిలువెల్ల కుష్టి వ్యాధి నా కొడుక,
నీకు నిలవెల్ల కుర్చీ రాది నా కొడుకా,
కొడుక నిన్ను దూరమోత కదరా నా కొడుక,
నువ్వు అందరూ పోతలేరు నా కొడుకా,
నువ్వు అందరూ పుట్టలేదు నా కొడుక,
నువ్వు అందరూ పుట్టలేదు నా కొడుకా,
నువ్వు కొందరు వెరగలేదు నా కొడుక,
నువ్వు కొందరు వెరగలేదు నా కొడుకా,
ఇక కొందరు వెరగలేదు నా కొడుక,
నువ్వు కొందరు వెరగలేదు నా కొడుకా,
నేను ఏ జన్మలోపలారా నా కొడుకు,
అయ్యో ఏ నా కొడుకా,
నేను ఏ పాపం చేసినానో నా కొడుక,
నేను ఏ పాపం చేసినానో నా కొడుకా,
అమ్మా
నా కొడుక ఏ జన్మ లోపల ఏ పాపం చేసిందో, తినంగా ఇస్తారు తీసేసిందో, పెరిగే పిల్లలు పెంచుకొచ్చిందో, ఆవులనే గడ్డి గడ్డి పెట్టిందో నా కొడుక,
అమ్మా ఏమైంది అమ్మా? అమ్మా
నీకు కుడికాలు కుష్టి వ్యాధి నా కొడుక,
నీకు కుడికాలు కుష్టి రాది నా కొడుకా,
నీకు ఒళ్ళంత కుష్టి వ్యాధి నా కొడుక,
నీ వల్ల కుష్టి రాది నా కొడుకా,
నా కొడుక అన్నరోల నువ్వు ఉడతరా కొడుకో,
నీకు కోడి గురుకుల పాఠశాల లేకపో
5 ఏళ్ళ నాడు నీకు అక్షర స్వీకారం పెట్టించి పలక బలపమించి బడికి పోపో పంపబోదు నా కొడుక.
శివ శివ
నువ్వు ఉంటలేదు కొడుక నీకు పుష్టాలు రోగమనంగానే. అయ్యో తల్లి రావ కన్న తల్లి నా తల్లి రా,
నా తల్లి రావ కన్న తల్లి నా తల్లిరా,
నా తల్లి రావ కన్న తల్లి నా తల్లి రా.
నా తల్లి రావ కన్న తల్లి నా తల్లిరా,
అయ్యో రోగమున్నోళ్ళు తల్లి నా తల్లి రా,
అయ్యో రోగమున్నోళ్ళు తల్లి నా తల్లిరా,
కొడుకా
అయ్యో బడికి పోవద్ద తల్లి నా తల్లి రా,
అయ్యో బడికి పోవద్ద తల్లి నా తల్లిరా,
అయ్యో చదువుకోవద్ద తల్లి నా తల్లి రా.
అయ్యో చదువుకోవద్ద తల్లి నా తల్లిరా.
అమ్మా రోగానికి చదువుకేమన్నా సంబంధం ఉన్నదా అమ్మా?
శివ శివ కొడుకా,
రోగం ఉంటే చదువుకోవద్దా అని అమ్మా నీ కాళ్ళు మొక్కుతా నేను బడికి పోతానమ్మా.
కొడుకా నీ బాధ్యత వద్దురా, నా మాట విను కొడుకా,
నా కొడుక నీలకంఠ నేను వెళ్ళ కుష్టి కాదు నీకు కొడుక, నువ్వు బడికి పోవద్దంటే అమ్మా, నాకు కుష్టాలు ఉన్నాయని బడికి పోవద్దానే అమ్మా.
వద్దురా కొడుకా. శివ శివ
అయ్యో నీ కళ్ళు వస్తున్నానే నా తల్లిరా,
అయ్యో నీ కాళ్ళు మొక్కుదానే నా తల్లిరా,
నీకు దండ వల్ల పెడతానమ్మా నా తల్లిరా,
నీకు దండ వల్ల పెడతానమ్మా నా తల్లిరా,
నేను బడికన్నా పోతానమ్మా నా తల్లిరా.
నేను బడికల్ల పోదనమ్మా నా తల్లిరా,
వారి కన్న కొడుకా కుమారా,
కొడుకా
నా ఏమి రాని కన్న కొడుకా కోమారా,
వద్దు వద్దు కన్న కొడుకా నీలకంఠ,
వద్దు వద్దు కన్న కొడుకా నీలకంఠ,
అమ్మా,
నీవు కుస్తాడు వ్యాధి ఉందిరా నా కొడుకు,
అయ్యో కుష్టాలు వాడు వీరా నా కొడుకా,
నా కొడుకా,
నా కొడుక నా కొడుక నీలకంఠ, నీకు నిలువెల్ల కుష్టి వ్యాధి ఉన్నది కొడుక. ఈ రోగం పెట్టుకొని నువ్వు పాఠశాలకు పోయినట్టే ఉంటే పిల్లలు నిన్ను ఎంతో మంది ఎన్నో తీర్లంటారు కొడుక. కుష్టాది రోగపోడు వచ్చింది, కుష్టాది రోగపోడు వచ్చిందని అనాని వాళ్ళు నా కొడుకు,
అయ్యో రాని మాటలు కూడా నా కొడుకా,
వాళ్ళు మాటలు వలుకులారు నా కొడుక.
అయ్యో వాడాలు వలుకుదారు నా కొడుకా,
వద్దురోని కన్న కొడుక నీలకంఠ,
వద్దు కన్న కొడుకా కోమారా,
నీ రెండు కాళ్ళు మొక్కుతారా నా కొడుక,
ఈ రెండు కాళ్ళు మొక్కుదారా నా కొడుకా,
నన్ను బాధ పెట్టబోకు నా కొడుక.
నన్ను బాధ పెట్టబోకు నా కొడుకా,
నేను కన్న తల్లి నీరా నా కొడుక,
నేను కన్న తల్లి నీరా నా కొడుకా,
నా కడుపుల పేగులు తీసి నా కొడుక,
నా కడుపుల పేగులు తీసి నా కొడుకా,
కడుపుల పేగులు తీసి నా కొడుక,
నా కడుపుల పేగులు తీసి నా కొడుకా,
నువ్వు పెంట మీద ఎయ్యకూరా నా కొడుక.
నువ్వు పెద్ద మీద అయ్యకూడా నా కొడుకా.
నా కొడుకా కుష్టాలు రోగం పొంది ఊళ్ళో ఉండని అని అంటారు కొడుకా, వద్దురా కొడుకా అని తల్లి ఏడవంగా. ఓ తల్లి అందరేమన్నా మంచిదే, నేను చదువుకున్నోడిని కావన్నీ అమ్మా అని
కొడుకా
వద్దన్న పోతానే పొమ్మన్న పోతాను,
నువ్వు వద్దన పోతానే పొమ్మన పోతాను,
నువ్వు వద్దన్న పోతానే పొమ్మన్న పోతాను,
వద్దన పోతానే పొమ్మన పోతాను,
నువ్వు పొమ్మన్న పోతాను పొమ్మన్న పోతాను,
పొమ్మన పోతాను పొమ్మన పోతాను,
నేను అలివైన పోతానే బలివైన పోతాను.
బలువైన పోతానే బలువైన పోతాను.
కొడుకా నీలకంఠ,
వత్తురా కొడుక వత్తురా వత్తురా కొడుక వద్దా అని కన్న తల్లి అడ్డం అడ్డం తిరగంగా ఆ పిల్లగాడు నీలకంఠుడు కన్న తల్లి ఎంత బ్రతిమలాడిన తల్లిని బందుకు జరిపి తలుపులు ఎల్ల తీసుకొని తన్నిండు పిలగాడు పలక బల్పం పట్టుకొని పిలగాడు ఉట్టి 7 ఏళ్ళ కడుపవతల కాలు పెట్టనోడు, కడుపవతల కాలు పెట్టి నీలకంఠుడే ఈ బాలుడు ఉరుకుతా ఉన్నాడు, బాలుడు ఉరుకుతా ఉన్నాడు.
కొడుకా నీ కాళ్ళు కొడుకా
ఆ నీలకంఠుడుగా పలక పట్టుకొని, బలపం పట్టుకొని, బజారు పట్టుకొని బాలుడు ఉరుకుతుంటే బాలుడు ఉరకంగన కాళ్ళల్లో ఉన్న పురుగులు రాలబట్టే,
రామ రామ రామ
పురుగులన్న రాలబట్టే రామచరమరా.
రామ రామ రామ
పిలగాడి కాళ్ళల్లో పురుగులు సాలు పోసినట్టు లుక లుక పురుగులు రాలుతున్నాయి. సాలు పోసినట్టు, వరాలు పోసినట్టు, ముత్యాలు పోసినట్టు పిలగాడి పురుగులు రాలంగా ఊరి లోపలున్నారు కోటి వేల మంది గొల్ల వ్యాపారులు పిలగాన్ని చూసి ఓరి ఎవరు అన్నలారా అన్నలారా, ఎవరు అన్నలారా అన్నలారా, ఈ ఎక్కడి పోరడు అన్నలారా, ఈ పోరడు ఎక్కడోడు, ఎన్ని రోజుల వంటి లేనోడు ఇవాళ మనుల్ని కచ్చిండు, మొత్తం కుష్టి వ్యాధే, వాడు ఉరుకుతుంటే పురుగులు రాలుతున్నాయి.
శివ శివ
ఆడు ఎక్కడికల్లా వచ్చిండు, వాడు రోగం మన పోరగల్ల కంటుతుంది, బల్లల్లా ఊళ్ళుంటే మనకు అంటుతుంది. ఈ ఎవరి అన్న కొడుకు ఇప్పుడే కచ్చిరు వేడుకు అయ్యి రాజు అడుగుదామనుకోని కోటి వేల మంది ప్రజలు గొల్లని వ్యాపారులంతా ఈ కచ్చిరులో బయటకత్తున్నారు.
కచ్చీరులా వేడికత్తున్నారు నడువులున్నదిరా రాజురాని కచ్చీరా కచ్చీరు బేటికి రా వాళ్ళు పోతున్నారు రామజనవరా ఇక వాళ్ళు పోతున్నారు రా రామజనవరా ఇక రాజును చూసినారా రామజనవరా రాజును చూసినారా రామజనవరా తిరగవచ్చే రామజనవరా వందనాలు అయ్యవచ్చే రామజనవరా తిరిగి వందనం పెట్టిండ్రు ఓ తండ్రి చంద్రసేన మహారాజా మునిగింది కొంప మునిగిందయ్యా. ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యా, నా ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యా, మేము ఏమంటే చెప్పుదుము రాజవర్యా,
ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యా, ఏమిటయ్యా రాజవర్యా రాజవర్యా, మేము ఏమంటే చెప్పుదుము రాజవర్యా,
మేమేడ అయ్యా రాజవర్యా, ఓ తండ్రి చంద్రసేన మహారాజా, ఏడికెల్లో పుట్టాలి రోగపోడు వచ్చిండు, వాడల్ల మేడల్లకెళ్ళి వాడు ఉరుకుతున్నాడయ్యా.
అయ్యో నీవేడ పోదువయ్యా రాజవర్యా.
వాని కాళ్ళల్ల పురుగులు రాలుతున్నాయి, ఏళ్ళల్ల పురుగులు రాలుతున్నాయి. వాడి చదివియ బల్లలకు పోతున్నాడు తండ్రి, వాని రోగం మా పొల్లగంట కట్టుతుందయ్యా.
వారి మీద ఈగలు మా పిల్లల మీద ఆడుతున్నాయి.
వాని మీద ఈగలు దోమలు మా పిల్లగల్ల మీద ఆడినట్టు అయితే వానికున్న కుట్టాది రోగం మా పిల్లగల్ల కట్టదయ్యా. ఇన్ని రోజుల బట్టి లేని పోరుడు ఎక్కడి చెల్లి వచ్చిండు? ఎవరి కన్న కొడుకు వాడు, ఎవడు కన్న కొడుకు వాడు? నిలువెల్ల కుట్టాది వాడు వాడల్ల మేడల్ల ఉరుకుతున్నాడు. కుట్టాది రోగపోడు ఊళ్ళుంటారాదంటారయ్యా. లంగాయి కన్నలా దొంగాయి కన్నలా బహురూపులాడింది బతికాలాడింది నిలువెల్ల కుట్ట పోండి గాని ఊళ్ళిడిచి పెట్టిందయ్యా.
శివ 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 శివ.
ఓ తండ్రి చంద్రసేన రాజా, వాడు ఊళ్ళున్నట్టుగా అయితే మా పిల్లగాళ్ళు బతకరు, మా భార్యలు మేము చచ్చిపోతామయ్యా. వాడు ఊళ్ళున్నట్టుగా అయితే ఏదన్నా పరాయి రాజ్యం మేము వెళ్ళిపోతామయ్యా చంద్రసేన రాజు. తండ్రి
ఆ పట్నం లోపల చంద్రసేన పట్నంలో ఉన్న సబ్బండ వర్ణము జాతులొచ్చి, అయ్యా ఓ చంద్రసేన మహారాజా, ఎక్కడికల్లా ఏడల్ల పోరడు కుష్టి వ్యాధి రోగం పెట్టుకొని పలక పెట్టుకొని ఉరుకుతున్నాడు. వాడు ఉరుకుతంటే పురుగులు రాలుతున్నాయి. ఇన్ని రోజుల బట్టి లేనోడు మన ఊళ్ళు ఎక్కడికెళ్ళొచ్చే? లంగై కన్నదా, లంజాయి కన్నదా, దొంగై కన్నదా, యువతి కన్నది? ఇన్ని రోజుల బట్టి ఎక్కడ పెంచిండ్రు లంజాయి కన్నదా అని వరకు చంద్రశేల మహారాజు గుండెల బండేసినట్టయితున్నది. ఓ పెద్దలానో,
తండ్రి
నా కొడుకు రారా, నా కొడుక, నా కొడుక, లంజాయి కన్నలనుకుంది కొడుకో, దొంగయి కన్నలనుకుందిరా, అయ్యో కుష్టాది రోగపోడు నా కొడుకో,
అయ్యో కుష్టాది రోగపోడు నా కొడుక,
అయ్యో కుష్టాది రోగపోడు నా కొడుక,
కుష్టాది రోగపోడు నా కొడుక,
ఈ రోగపోడు అంటే కదరా నా కొడుక,
రోగపోడు అంటే కదరా నా కొడుక,
వాడు నేను కన్న కొడుకు కదరా నా కొడుక,
శివ శివ తండ్రి
నేను కన్న కొడుకు కదరా నా కొడుక,
అయ్యో నా కొడుకు ఉన్నాడు నా కొడుకు నాన్న,
అయ్యో నా కొడుకు ఉన్నాడు రా
నా కొడుక ఎవల కొడుకో కాదురా, నేను కన్న కొడుకేర కొడుకులారా. నేను ఏమో చేస్తే ఎందుకు నా కొడుకు
నేను ఏమి చేస్తే ఎందుకు నా కొడుకు
వాడు పాపకారి దేవుడు నా కొడుక,
వాడు పాపకారి దేవుడు నా కొడుక,
వాడు పలా ఓడి కట్టినాడు నా కొడుక.
వాడు తల ఓడి కట్టినాడు నా కొడుక.
అయ్యో లంజాయి కల్లరాని కొడుకులారా,
కొడుకులారా,
ఈ కొడుకు మీరు నా కొడుక,
కొడుక మీరు నా కుండ్రి నా కొడుక,
అయ్యో లమ్మిడాయి కన్నరాని నా కొడుకు,
కన్నదారి నా కొడుక,
ఈ కొడుకు మీరు నా కుండ్రి నా కొడుక,
కొడుక మీరు నా కుండ్రి నా కొడుక,
నా భార్య దేవతారా నా కొడుక,
నా భార్య దేవతారా నా కొడుక,
అయ్యో లంగాయి కడ లేదు నా కొడుక,
అయ్యో లంగా ఇక్కడ లేదు నా కొడుక,
అయ్యో దొంగ ఇక్కడ లేదు నా కొడుక,
దొంగ ఇక్కడ లేదు నా కొడుక,
నీకు దండ వల్ల పెడత కొడుక కొడుకులారా,
నీకు దండ వల్ల పెడత కొడుక కొడుకులారా.
నా కొడుకులారా, కొడుకు ఎవరో కాదురా, నేను కన్న కొడుకేర కొడుక.
శివ శివ.
లంజాయి కన్నరాని లమ్మిడై కన్నరాని నా కొడుకు అనుకుంది, నా భార్య అనుకుండ్రి. మీకు దండ వల్ల పెడత కొడుక కుమారా,
నీకు దండ వల్ల పెడత కొడుక కుమారా,
మీకు దండ వల్ల పెడత కొడుక.
నీకు దండ వల్ల పెడత కొడుక కుమారా.
ఏమిటయ్యా రాజవర్యా, రాజవర్యా,
నా ఏమిటయ్య రాజవర్య రాజవర్య,
నువ్వు ఎంత మాట పలికినావు రాజవర్యా?
నువ్వు ఎంత మాట పలికినావు రాజవర్య.
కొడుకులారా, నా భార్య దేవత, నేను కన్న కొడుకు ఆ మాట పలకకుండా లంగాయి కల్లేదు, దొంగాయి కల్లేదు, నేను కన్న నా కొడుకాని మాట పలుకుతున్నవానయ్యా. ఓ తండ్రి చంద్రసేన మహారాజా, రాజానికి రాజు అయితేంది, నీ భార్య దొరసానైతేంది, నిలువెల్ల కుష్టివ్యాధి కొడుకులు కన్నరయ్యా. నీ కొడుకు మీది ఈగలు మా పిలగల్ల మీదాని, నా దోమలు మా కొడుకుల బిడ్డల మీదాని, నా ఊరి లోపల కుష్టాది రోగపోడు ఉండరాదంటారయ్యా. నీ కొడుకైతేంది, ఎవరి కొడుకైతేంది తండ్రి, కుష్టాది రోగం పెట్టుకొని పుట్టిండు కాబట్టి నా ఏమిటయ్యా రాజవర్యా, రాజవర్యా,
ఏమిటయ్యా రాజవర్య రాజవర్య,
మేము ఒక్క మాట చెప్పుతున్నాము రాజవర్యా,
మేము ఒక్క మాట చెప్పుతున్నాము రాజవర్య.
నువ్వు కన్న కొడుకైనా మంచిదే తండ్రి, ఊరి లోపల నీ కొడుకునుంచరాదయ్యా.
శివ శివ కొడుకులారా,
ఇయ్యా కొడుకాని చూడకుండా రాజవర్యో,
కొడుకాడు చూడకుండా రాజవర్య,
నీ కొడుకాని చూడకుండా రాజవర్యా,
నీ కొడుకాడు చూడకుండా రాజవర్య.
ఏడుగురు ఎనబోయే కడికొల్ల కన్న తల్లి సాధువు కోసే కడికీల పిలిపించి కడికొల్ల చేతుల పెట్టి, తండ్రి నీ కొడుకు పుట్టాలి రోగపోని పట్టుకపోయి కొర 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 గుంజుకపోయి కనకలమ్మ బండ మీద గొంతులు కోపియవాలనయ్యా.
శివ శివ కొడుకురారా మీ బాధ్యత.
కొడుకు తలకాయ వయ్యవాలే రాజవర్యా,
కొడుకు తలకాయ వయ్యవారే రాజవర్యా,
కొడుకు తలకాయ వయ్యవాలే రాజవర్యా.
కొడుకు తలకాయ వయ్యవారే రాజవర్యా.